హాయ్ ఫ్రెండ్స్, డబ్బులు డబల్ చేస్తామని, రైస్ పుల్లింగ్ అని, లెమన్ లిఫ్టింగ్ అని రకరకాల మోసగాళ్ళు మన మధ్యనే ఉన్నారు. వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి మీ దృష్టికి వచ్చినప్పుడు తప్పకుండా పోలీసు కంప్లైంట్ చేయాలి.
వ్యక్తికి ఎవరైతే డబ్బుల ఆశ ఉన్నా ఆ చేవెళ్ళ వాసికి చాలా నున్నగా గుండు కొరిగేశారు. అది ఎలా కొరిగారంటే, నువ్వు ఒక 21 లక్షల రూపాయలు తీసుకొచ్చి మాకిచ్చి, 21 లక్షల రూపాయలు తీసుకొచ్చి మాకిచ్చి మేము మహారాష్ట్ర నుంచి ఒక బాబాను తీసుకొస్తాం. ఇప్పుడు మీ స్క్రీన్లో చూస్తున్నారు, నా పక్కన ఈ వీడియోలో కనిపిస్తారు, ఇటువంటి బాబాను తీసుకొస్తామని చెప్పారు. ఒక బాబాను తీసుకొస్తాం, ఆ బాబా ఇదే వీడియో ఆల్మోస్ట్ ఇటువంటి వీడియో చూపించారు. ఇలాగే మీ ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తుంది, కాకపోతే అడవిలో ఒక స్పాట్ సెలెక్ట్ చేస్తాం, ఆ స్పాట్లో మీరు వచ్చి ఓ నిమ్మకాయ ఒక అగరత్తి తీసుకొచ్చి మేము ఒక పూజ చేస్తాం, మీరు అవి రెండు పట్టుకోనండి, కొబ్బరికాయ పట్టుకోనండి. వచ్చిన తర్వాత అర్ధరాత్రి ఎవరీ లేని సమయంలో పూజలు చేస్తాం. ఆ 21 లక్షల రూపాయల నోట్ల కట్టలు అక్కడ పెట్టి ఓం ఆవాహయామి ధనలక్ష్మి అనగానే డబ్బులు వచ్చి రాలిపోతాయని చెప్పారు. ఆ వ్యక్తి ఎంతగా నమ్మాడంటే ఆకాశం నుంచి నోట్ల కట్టలు కురుసుకు తన పైన కురవబోతున్నాయి అనుకున్నాడు. ఈ వీడియో చూసి ఇది నిజమే, ఇలాగే కురుస్తాయి అనుకున్నాడు. అనుకొని బ్లైండ్గా ఆ వ్యక్తులకి మాట ఇచ్చాడు. చేవెళ్ళ మండలంలోని మడిమ్యాల అనే ఒక అటవీ ప్రాంతంలోకి వస్తానని చెప్పాడు. ఇదంతా చేవెళ్ళ పోలీసులకు చాలా స్పష్టంగా తెలుసు కదా. అటవీ ప్రాంతంలోకి వస్తానని చెప్పి ఆ వ్యక్తి చేవెళ్ళ మండలంలోని మడిమ్యాల అడవిలోకి 25వ తేదీ రాత్రి 21 లక్షల రూపాయలని బ్రీఫ్ కేసులో పెట్టుకొని తన కార్ తీసుకొని అక్కడికి వెళ్ళిపోయాడు. వాళ్ళు చెప్పిన ప్లేస్కి వెళ్ళిపోయాడు. లొకేషన్కి వెళ్ళే లోపే అక్కడ వాళ్ళంతా ఒక పటం వేశారు. తెలంగాణలో చాలా స్పష్టంగా చెప్తారు, పసుపు కుంకుమ పిండితో కలిపి పటం వేస్తారు. అలా ఒక పటం వేసి ఒక బొమ్మను పెట్టి పూజలకు అన్ని సిద్ధం చేశారు. ఈ వ్యక్తి రాగానే ఆ 21 లక్షలు ఆయన దగ్గర నుంచి తీసుకొని అతన్ని పూజలో కూర్చోబెట్టారు. పూజలో కూర్చోబెట్టి వాళ్ళు ఒక చిన్న మంత్రం చెప్పారు, నువ్వు కళ్ళు మూసుకొని జపించు, నువ్వు జపించే కొద్దీ మేము ఇక్కడ పూజ చేస్తుంటాం, అక్కడ జరిగే ఆ జపాన్ని మీరు చూడలేరు, దాన్ని భరించలేరు, పెద్ద పెద్ద శబ్దాలు మెరుపులు వస్తాయి, మనసుని ప్రశాంతంగా చేసుకొని కూర్చోండి అని చెప్పారు. ఆ వ్యక్తి బ్లైండ్గా నమ్మాడు. పటం మీద కూర్చొని గుడ్డిగా నమ్మి అక్కడ కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్న ఆ టైంలో ఏం జరిగిందో తెలుసా? తెచ్చిన 21 లక్షల బ్రీఫ్ కేసు ఉంది కదా, అది తీసుకొని ఇంకో కారులో కూర్చొని ఈ ఏడుగురు వ్యక్తులు ఉడాయించారు. ఏడుగురు వ్యక్తులు మాయమైపోయారు. ఇతనికి ఎంతసేపు కళ్ళు తెరవమని చెప్పట్లేదు, ఆ శబ్దాలయ్యో వినిపించి చావట్లేదు, ఆ మంత్రగాడెవరు అక్కడ కనిపించి చావట్లేదు. ఎంతసేపు చూసినా ఆ పటము కాసేపటికి దురాశ కదా, మరి డబ్బులు కురుస్తుందేమో, ఓ లోటకర్లు వస్తాయేమో ఇట్లా ఆలోచించాడు. కట్ చేస్తే అక్కడ ఏమీ లేదు. చూస్తే అక్కడ మిగిలిపోయిన కుంకుమ, అట్లాగే విసిరి పారేసిన పసుపు.